ఆ జూబ్లీహిల్స్ ఓటర్ మహాజనాలంతా జబ్బలు జరుచుకునే ఛాన్స్ వచ్చినట్టే ఇక. ఎందుకంటారా, జరగబోయే ఎమ్మెల్యే బై ఎలక్షన్ పోటీలల్లా ఆయన వస్తున్నారు. ఆయన వస్తున్నారంటే నిరుద్యోగులు ఉండరు, ఆకలి పేదరికాలు తోక ముడుచుకొని పారిపోతాయి. అద్దాల సొంటి రోడ్లు, ఆపినా ఆగని వాననీళ్లు, అభివృద్ధి మారుపేర సొంటి ఆనవాళ్ళు జూబ్లీహిల్స్ జనాల సొంతమైతాయి. ఒక్క మాటలు చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్న జూబ్లీ హిల్స్ను అమెరికాలున్న బెవర్లీ హిల్స్ లెక్క మార్చేస్తాడు. ఇంతకాయన ఎవరంటారా? చూసినా పొర్రి ముచ్చటేందో. అన్నేషి గొప్పలు చెప్పినాక సూపెట్టేది పాల్ సార్ను కాకుంటే ఇంకెవరనుకుంటున్నారు? అసలు పాల్ సార్ను మించిన పోటీదారే గాని, ప్రజాప్రతినిధే గాని, ప్రజాసేవకుడే గాని, ప్రపంచ శాంతి కపోతమే గాని ఈ భూమి మీద ఇంకొకరు ఉంటారా చెప్పుర్రి? ఇంతకు అసలు మ్యాటర్ ఏందంటే జూబ్లీ హిల్స్లో రాబోయే ఎమ్మెల్యే ఉప ఎన్నికల బరిలకు సారు కూడా దిగబోతుండట. ఇంత మంచి అవకాశం మీకు జన్మల రాదు కాక రాదు. మీరు నన్ను గెలిపిస్తే ప్రపంచంలో ఉన్న వంద తోపు తురుము కంపెనీలను ఒకటెనక ఇంకొకటి తోక పట్టుకొని క్యూ లైన్లు కట్టి వచ్చేటట్టు చేస్తా, నిరుద్యోగులు అనేటోళ్ళే లేకుండా చేస్తా అంటుండు.
ఎంత గొప్ప సదవకాశం! లక్ష మంది నిరుద్యోగులకు వంద కంపెనీలు తీసుకొచ్చి లక్ష ఉద్యోగాలు ఇచ్చే సత్తా నా ఒక్కడికే ఉంది. మోదీ ఇచ్చారా?
ఇయ్యలే, ఇయ్యలే, ఇయ్యలే,
కేసీఆర్ ఇచ్చారా? రేవంత్ రెడ్డి ఇచ్చారా? నిరుద్యోగ భృతేనా ఇచ్చారా?
ఇయ్యలే అన్నట్టు జూబ్లీ హిల్స్ ను ఎట్లనో మారుస్తా అన్నారట కదా పాల్ సార్ గారు.
జూబ్లీ హిల్స్ లో ఉచిత విద్య, వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, మొత్తం జూబ్లీ హిల్స్ ని అమెరికాలో ఉన్న బెవర్లీ హిల్స్ గా చేయాలంటే ఆ సత్తా నా ఒక్కడికే ఉంది.
ఓకే సార్, అది ముచ్చట. మరి అసొంటి గోల్డెన్ బ్రోక్ ఆపర్చునిటీ పోతే మళ్ళా దొరకదు. సారు చెప్పిండంటే చేసినట్టే. అప్పట్లా నర్సాపురంలో పోటీ చేసి నార్త్ అమెరికా చేస్తా అన్నాడు. నర్సాపురం వాళ్ళు నమ్మలే. కనీసం మీ జూబ్లీ హిల్స్ ఓటర్లన్న నమ్మితే మీ జీవితాలు మారి బెవర్లీ హిల్స్లో పడతాయి. మంచిగా ఆలోచించి డిసైడ్ చేసుకోరు మరి.